నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో పోలి పాడ్యమి రోజున వినవలసిన పోలి స్వర్గం కథను తెలుసుకుందామండి. మనం నెల రోజులు కూడా నియమనిష్టలతోటి కార్తీక మాసం అంతా కూడా దీపాలు వెలిగించుకొని ఎన్నో పూజలు చేసుకున్నాం కదండి. పూజలు చేసుకున్న వాళ్ళు నెల రోజులు పూజ చేసుకున్న వాళ్ళైనా, పూజ చేసుకోవడానికి వీలవ్వని వాళ్ళైనా పోలి పాడ్యమి రోజున ఈ కథను వినడం వలన మనం నెల రోజులు పూజ చేసుకున్నంత ఫలితం కలుగుతుందండి. ఈ కథ వినేటప్పుడు మీరు చేతిలో కొన్ని అక్షంతలు పట్టుకొని ఈ పోలి పాడ్యం రోజైనా వినొచ్చు, అమావాస్య రోజైనా విన్నా కూడా చాలా మంచిదండి ఈ కథ. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. ఆవిడకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ అత్తగారికి నలుగురు కోడళ్ళంటే ఇష్టము. లాస్ట్ కోడలు అనగా చిన్న కోడలు పోలి. ఈ పోలి అంటే అత్తగారికి పెద్దగా ఇష్టం ఉండేది కాదు. కానీ పోలి చిన్నప్పటి నుంచి కూడా దైవభక్తి ఎక్కువ. చిన్నతనంలో పెళ్లి కాకముందు నుంచి కూడా ఎక్కువగా పూజలు చేస్తూ ఉండేది. అత్తగారింటికి వచ్చిన దగ్గర నుంచి అత్తగారు చిన్న కోడలతోటి పెద్దగా పూజలు చేయనిచ్చేది కాదు. ఇంట్లో పనులన్నీ కూడా చిన్న కోడలతోటి చేయించేది. అత్తగారు మిగతా నలుగురు కోడళ్ళు కలిసి పూజలు అవి చేసుకునేవాళ్ళు. ఇలాంటి తరుణంలో ఒకసారి ఇలా కార్తీక మాసం వచ్చినప్పుడు అత్తగారు తన నలుగురు కోడళ్లను తీసుకొని వెళ్ళి నదీ స్నానం చేసి పూజ చేస్తూ ఉండేదన్నమాట. ఈ పోలి మాత్రం అస్సలు పూజలు చేయటానికి అవకాశం లేకుండా చేసేదన్నమాట. ఇంట్లో పూజా సామాగ్రి కానీ పూజకి సంబంధించినవి ఏమీ కూడా లేకుండా చేసేది. కానీ పోలి పనులు చేసుకుంటూనే ఆ నెల రోజులు కూడా శివకేశవులు ఇద్దరినీ కూడా ఇంట్లో గిన్నెలు కడుక్కుంటూ అలాగే బట్టలు ఉతుక్కుంటూ ఇలా పనులు చేసుకుంటూ కూడా శివకేశవులు నామాన్ని స్మరిస్తూ ఉండేదన్నమాట. ఇలా లాస్ట్ రోజు కార్తీక మాసం అయిపోయిన తర్వాత అమావాస్య రోజు కూడా అత్తగారు తన నలుగురు కోడళ్లను తీసుకొని నదీ స్నానానికి వెళ్తూ ఇంట్లో పోలి పూజ చేసుకోవడానికి వీలు లేకుండా ఏమీ కూడా అందుబాటులో లేకుండా చేసి నలుగురు కోడళ్లతోటి అత్తగారు నదీ స్నానానికి వెళ్ళారు. పోలి మాత్రం ఈ నెల రోజులు నేను పూజ చేసుకోలేకపోయాను, ఈ ఒక్క రోజైనా సరే నేను ఎలాగైనా పూజ చేసుకోవాలి అనే ఆలోచనతోటి తను మజ్జిగ చేస్తున్నప్పుడు వచ్చిన వెన్న ఉంటుంది కదండి, ఆవు నెయ్యి, ఆ వెన్న తీసుకొని అలాగే పగిలిన కుండ ఉంటుంది కదా, ఆ కుండ పెంకులో దీపం పెట్టడానికి ఈ నెయ్యి వేసి చేస్తే అది ఆ పెంకు ఏంటంటే కొంచెం పగిలిపోవడం వల్ల కారిపోతూ ఉంటే అప్పుడు పెరట్లో ఉన్న అరటి చెట్టు నుంచి అరటి డొప్పను తీసుకొని అందులో ఇలా ఈ ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఇంకా అత్తగారు తోడుకోడళ్ళు ఎక్కడ చూస్తారో అని చెప్పేసి దాని మీద ఒక బుట్ట అనేది బోర్లించి అలాగా నమస్కారం చేసుకుందండి.
ఇలా పోలి భక్తికి మెచ్చి స్వర్గం నుంచి పుష్పక విమానము పోలి కోసం వచ్చింది. అందులో ఎక్కి స్వర్గానికి వెళ్తున్నప్పుడు నదీ స్నానం చేసుకుని వస్తున్న అత్తగారు నలుగురు తోడుకోడళ్ళు కూడా పోలి విమానంలో వెళ్ళడం చూసి వాళ్ళు కూడా పోలి ఆగు మేము వస్తాము అని చెప్పేసి పోలిని కిందకి లాగడానికి చూసి అలా కాళ్ళు పట్టుకుంది అత్తగారు. అలాగే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ అందరూ కూడా నలుగురు తోడుకోడళ్ళు, అత్తగారు, పోలికాళ్ళు అలా ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు పట్టుకున్నప్పుడు అప్పుడు ఇంద్రుడు అక్కడికి వచ్చి, పాపాత్ములారా, మీరు ఈ పోలి తల్లిని ఎన్ని కష్టాలు పెట్టారో మీకు స్వర్గానికి వచ్చే అర్హత లేదు అని అనగా వాళ్ళందరూ కూడా నదిలో పడిపోయారనమాట, అత్తగారు తోడుకోడళ్ళు అందరూ కూడా. అప్పుడు ఇంద్రుడితోటి పోలి తల్లి ఏమన్నదంటే, ఎంత కాదనుకున్నా ఓ మహేంద్ర, వీళ్ళు నా అత్తగారు తోడుకోడళ్ళు కదా, వాళ్ళకు కూడా స్వర్గానికి వచ్చే మార్గము చూపించమని చెప్పేసి అనగా అప్పుడు ఇంద్రుడు పోలితోటి ఏమంటాడంటే, వాళ్ళకి స్వర్గానికి వచ్చే అర్హత లేదు, మరి నువ్వు చేసుకున్న ఈ పూజా ఫలితము వాళ్ళకి దారపోస్తే అప్పుడు వాళ్ళు వస్తారు, కానీ నువ్వు మళ్ళీ భూలోకానికి వెళ్ళాలి అని పోలితో చెప్పగా, సరే మహేంద్ర, నేను నా పుణ్యం అంతా కూడా వాళ్ళకి దారపోస్తాను, ఎంత కాదనుకున్నా వాళ్ళు నా అత్తగారు, నా తోడుకోడళ్ళు, నా బావగారు, నా భర్త వీళ్ళే కదా అని చెప్పేసి పోలి తన పుణ్యాన్ని దారపోసినందువల్ల వాళ్ళందరూ కూడా నదిలో పడిపోయిన తోడికోడలు, అత్తగారు అందరూ కూడా ఈ విమానం ఎక్కుతారనమాట. ఎక్కితే అప్పుడు పోలి ఇంద్రుడితోటి నన్ను భూలోకానికి పంపించు మహేంద్ర అనగానే అప్పుడు ఇంద్రుడు నిన్ను పరీక్షిద్దామని చెప్పేసి అలా చెప్పాను, కానీ ఈ పుణ్యం అనేది దార పోసినందువల్ల నీకు ఇంకా రెట్టింపైందనమాట నీ పుణ్యము అని ఇంద్రుడు పోలితో చెప్పగా అందరూ కూడా స్వర్గానికి వెళ్ళారనమాట. ఈ రోజు ఈ కార్తీక మాసంలో అమావాస్య రోజైనా ఈ కథ వినొచ్చు, లేదా పోలి పాడ్యమి రోజున పాడ్యమి రోజున కూడా ఈ కథ విన్నా కూడా చాలా మంచిదండి. ఇప్పుడు అక్షంతలు అనేది ఆ అక్షంతలు మన చేతిలో పట్టుకున్న అక్షంతలు కొన్ని మన శిరస్సుపై వేసుకోవాలి. ఈ పోలి పాడ్యమి రోజు నీటిలో దీపాలు వదిలిన తర్వాత మనం స్వయం పాక దానం ఇచ్చుకుంటే మంచిది. అలాగే ఒక్క ఐదుగురు ముత్తైదులకి తాంబూలము ఇస్తే మంచిదన్నమాట.
ఈ కథ.
మనం అమావాస్య రోజు వినొచ్చు, లేదా పాడ్యమి రోజు, రెండు రోజులు విన్నా మంచిదేను. లేదా అమావాస్య రోజైనా వినొచ్చు, లేదా పాడ్యమి రోజు దీపాలు వెలిగించినా కూడా రెండు రోజులు విన్నా మంచిదేనన్నమాట.